శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లల పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా సరే నూటికి నూరు శాతం పరిష్కారం చూపించబడును. మీరు ఫోన్ చేయవలసిన phone number nine one double zero double eight five zero nine five.
అందరికీ నమస్కారం. మరో రెండు రోజుల్లో simha rasi వారి ఇంటికి ఓ దేవత రాబోతుంది. ఆ దేవత మీ ఇంటి ఇక సిరి సంపదలతో నింపి వెళ్ళిపోవడమే కాదు, మంచి అదృష్ట యోగాన్ని కూడా పొందుకోవడానికి ఇక కొన్ని అవకాశాలు ఇవ్వబోతుంది. అయితే ఈ యొక్క simha rasi వారు ఎటువంటి ఇక ఆరాధన చేసుకున్నట్లయితే ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందవచ్చు. ఈ యొక్క శ్రావణ మాసంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క simha rasi వారి ఇంటికి ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఇక రాబోతుంది. చాలామంది శ్రావణ మాసంలో ఆ లక్ష్మీదేవి యొక్క ప్రసన్నం కటాక్షం కోసం ఎంతోమంది ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. అటువంటి అదృష్టం ప్రస్తుతం simha rasi వారికి రాబోతుంది. వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో సిరి సంపదలు ఇక పొందుకునేటువంటి అవకాశం, వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, ఉద్యోగ లాభం, ఆర్థిక లాభం, మానసిక క్షోభ నుంచి బయటపడడం, ఇటువంటి ఇక ఆందోళనకరమైనటువంటి విషయాల నుంచి మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. ముఖ్యంగా simha rasi వారు ఎవరైతే ఉన్నారో మీరు మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ యొక్క శ్రావణ మాసంలో ఇక ప్రతి శుక్రవారం పూట మర్చిపోకుండా మీరు చేయవలసింది ఏంటి అంటే, ఖచ్చితంగా ఒక ముగ్గురు ముత్తైదులను ఇంటికి తీసుకొచ్చి పసుపు కుంకుమ, అలాగే కొంతవరకు వాళ్లకు తృణధాన్యములు, అలాగే ఇక వారికి పంచభక్ష పరిణామాలతో మీకు తోచిన విధంగా ఇక మీకు ఇంట్లో ఉన్నటువంటి మీ యొక్క ఆర్థిక స్థితిగతులను తగ్గట్టుగా వారికి ఇక ఈ యొక్క అన్నదానం చేసేటువంటి ప్రక్రియ చేయండి. దానివల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఇంటిని శుభ్రంగా చేసుకోండి. ఈ యొక్క శ్రావణ మాసంలో ఎన్ని పూజలు చేసినా సరే ఇంటిని శుభ్రంగా లేకపోతే ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం మనపై అస్సలు ఉండదు. కొంతమంది ఇది తెలియక ఎన్నో పూజలు పురక్షాలు చేస్తూ ఉంటారు, కానీ లక్ష్మీదేవి కటాక్షం మాత్రం ఉండదు. దీనికి గల ప్రధాన కారణం ఇల్లుని అలాగే పరిసర ప్రాంతాలని నీటిగా ఉంచుకోకపోవడమే. కొంతమంది ఇక విరిగిపోయిన వస్తువులను, పాడైపోయిన వస్తువులను ఇంట్లో గందరగోళంగా ఎటు పడితే అటు ఉంచుకోవడం, అలాగే ఇక ఎటు పడితే అటు నీటిగా లేకపోవడం, ఇక నీటిని వృధాగా చేయడం వంటివి ఇక అస్సలు లక్ష్మీదేవికి నచ్చదు. కాబట్టి అటువంటి విషయాల్లో ఈ యొక్క simha rasi వారు జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళినట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఈ రాశి వారిపై ఉంటుందనేది మాత్రం చెప్పవచ్చు. ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ఆర్థిక స్థితిగతులపై మీ యొక్క ఆర్థిక క్రమశిక్షణ అనేది మంచిగా ఉండాలి. మీకు ధన లాభం కంటే ధన నష్టం ఎక్కువగా కలిగేటువంటి అవకాశం ఉంది.
కాబట్టి మీ యొక్క వ్యయాన్ని తగ్గించుకునేటువంటి పరిష్కారం ఎత్తుక్కోవాలి. మీకు లేనిపోని చికాకులు, వినోదం, జలసాలకు డబ్బులు ఖర్చు చేసేటువంటి ఇక అవకాశాలు ఉంటే ఖచ్చితంగా తగ్గించుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. అంతేకాదు, జూదములలో లేదా స్పెక్యులేషన్లో, స్టాక్ మార్కెట్లలో ఇన్వెస్ట్ చేసేవారు మీకు మరింత అవగాహన ఉన్నట్లయితే మాత్రమే డబ్బులు ఇన్వెస్ట్ చేసేటువంటి ప్రక్రియ చేయండి. లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచేసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, simha rasi వారికి ఎటువంటి ఇక అద్భుతం జరగబోతుంది, అలాగే వారి జీవితంలో తీసుకోబోయేటువంటి ఆ నిర్ణయం ఏ విధంగా ఉండబోతుందో, అలాగే ఈ రాశి వారికి లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ఖచ్చితంగా లలిత సహస్రనామాన్ని పొందడమే కాదు, ఇక ప్రతి శుక్రవారం పూట మీ ఇంట ఉప్పు దీపాన్ని పట్టుకునేటువంటి ప్రయత్నం లేదా ఉసిరి దీపాన్ని పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మీ భర్త కానీ మీ ఇంట్లో వ్యక్తులు కానీ ఎవరైతే జాబ్ చేస్తున్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు ఇక పదోన్నతి అంటే ప్రమోషన్ కూడా పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి రావచ్చు. కాబట్టి ఈ వీడియో చూశారు కదా ఫ్రెండ్స్, simha rasi వారికి ఎటువంటి ఇక అదృష్ట ఫలితం పొందబోతుంది. అలాగే ఈ రాశి వారికి మూడు అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ఈ అదృష్ట సంఖ్యను ఇక మీకు నచ్చిన విధంగా ముందుకు వెళ్ళినట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకున్నటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. సో చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఇంట్లో లేదా మీ యొక్క శ్రేయోభిలాషుల్లో, మీ యొక్క స్నేహితుల్లో ఎవరైనా simha rasi వారు ఉంటే వెంటనే ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.